ప్రయోగాలకు పెట్టింది పేరు ఎలాన్ మస్క్. ఎలాన్ మస్క్ ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేస్తున్నాడు. గత కొన్ని సంవత్సరాలుగా తన స్పేస్ ఎక్స్ కంపెనీ ద్వారా ఒక ర్యాకెట్ని లేదా ఒక స్టార్షిప్ని తయారు చేసి ఆ స్టార్షిప్ ద్వారా అంగారకుడి పైకి అయితే ప్రయాణికుల్ని తీసుకెళ్లి ఒక అద్భుతాన్ని చూపించాలనుకుంటున్నాడు. దీనికి కొన్ని కోట్ల రూపాయల టికెట్గా కూడా నియమించాడు. కానీ అది దాదాపు ఇప్పుడు పదిసార్లు ఫెయిల్ అవుతూ వచ్చింది. ఈ టెస్ట్ ఫ్లైట్ అనేది పదిసార్లు ఫెయిల్ అయింది. ఇప్పుడు చివరికి పట్టు వదలని విక్రమార్కుడిలాగా పదకొండోసారి కూడా ప్రయోగం చేశాడు. మన సోమవారం ప్రయోగం చేశాడు. అది బోస్టర్ నుంచి గల్ఫ్ ఆఫ్ మెక్సికోలోకి ప్రవేశించి అక్కడి నుంచి బోస్టర్ నుంచి విడిపోయి నింగిలోకి ఎగిరింది. నింగిలో నుంచి మళ్ళీ భూమికి అంటే హిందూ మహాసముద్రంలోకి అయితే సేఫ్గా ల్యాండ్ అయింది. అంటే ఇది సక్సెస్ అయినట్లు. అంటే ఇది ఒక దశ. ఈ దశ సక్సెస్ అయిందంటే తరువాత దశ అంగారకుడి పైకి వెళ్ళడానికి ప్రయోగాలు చేస్తారు. ఇది సక్సెస్ అయింది కాబట్టి ఇక మిగతా ప్రయోగాలు చేస్తారు అంగారకుడికి పైకి వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు వాటన్నింటినీ కూడా తెలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. అక్కడ వాతావరణ పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉండి మానవుడు అక్కడ ఉండడానికి పర్వాలేదు అనుకుంటే అప్పుడు అక్కడికి మనుషులు కూడా తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇది ఈ టెస్ట్ ఫ్లైట్ ఏదైతే ఉందో అది సక్సెస్ అయింది కాబట్టి ఇప్పుడు ఎలాన్ మస్క్ ఈ స్పేస్ ఎక్స్ కంపెనీలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు.